We want, we want. ఇవ్వాలి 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 ఇవ్వాలి. విద్యాశాఖలో విలీనమా? విద్యాశాఖలో విలీనమా? విద్యాశాఖలో విలీనమా?
నా పేరు సావిత్రి అండి. నేను Peddapalli జిల్లాలో అంతర్గం కేజీబీవీలో తెలుగు పీజీసీఆర్టీగా పనిచేస్తున్నాను. నాకు జాబ్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. అప్పటి నుంచి నేను పిల్లలకు, అంటే పేద పిల్లలకు, ఆర్ఫన్లకు, సెమీ ఆర్ఫన్లకు నేను మనస్ఫూర్తిగా నేను నా శాయశక్తులా పిల్లలకు నేను నేర్పించడం జరుగుతుంది. గవర్నమెంట్ ఏ రూల్స్ పెట్టినా, ఏ షీట్లు పెట్టినా, ఎప్పుడు ఏది చేయమన్నా కూడా మేము తూచా తప్పకుండా పాటిస్తున్నాం సార్. ఏ ఒక్కటి కూడా ఇది మేము చేయము అనడానికి లేదు. ఎందుకంటే పేద పిల్లలకు సేవ చేయడానికి మేము ఇక్కడ నియమించబడ్డామని తెలుసు. కానీ మా పేదతనాన్ని కూడా గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి సార్. ఈ తెలంగాణ స్టేట్ అంతటి అంతటిని ఒక కుటుంబంగా భావిస్తే మన ముఖ్యమంత్రి గారే మన కుటుంబానికి పెద్ద. కాబట్టి పెద్దన్నగా మిమ్మల్ని అడుగుతున్నాం సార్. ఇక్కడ మీ అన్నతమ్ములు ఉన్నారు, మీ అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళు పని చేస్తూనే దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారు సార్. వాళ్ళ పనికి తగ్గ వేతనాన్ని మాత్రమే మీరు ఇవ్వండి. మేము న్యాయంగానే అడుగుతున్నాము. మేము పని చేసిన దానికే అడుగుతున్నాము సార్, పని చేయకుండా అడగడం అడగడం లేదు. ఇంకొక విషయం సార్, మీ కోపానికి కూడా మేము గురైతున్నాము అనేసి ఈ మధ్య మాకు తెలిసింది. కానీ మేము ఏ రాజకీయ పార్టీల ప్రోద్బలంతో మేము ఇక్కడ కూర్చోలేదు సార్. మా యొక్క కష్టము, మా యొక్క కన్నీరు, మా యొక్క ఆరోగ్య పరిస్థితులు మాత్రమే మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టాయి సార్. మేము ఏ రాజకీయ పార్టీ ప్రోద్బలంతో మేము ఇక్కడ కూర్చోలేదు. మమ్మల్ని ఎవరు ఎవరు ప్రోత్సహించడం లేదు. మా దుఃఖమే మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టింది, మా కష్టమే మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టింది సార్. నేను ఒకటి అడుగుతాను, మేము మేము అడగని కోరికలు కూడా మీరు తీర్చారు సార్. ఏంటి అంటే మహాలక్ష్మి అనేసి ఫ్రీ టికెట్లు పెట్టి మమ్మల్ని బస్ ఎక్కిస్తున్నారు సార్. అది మాకు అడగని కోరిక తీర్చారు సార్. మేము ఇప్పుడు మాకు అవసరం ఉండి ఒక కోరిక అడుగుతున్నాం సార్, మా పనికి తగ్గ వేతనాన్ని ఇవ్వండి. అడగని కోరికలు తీర్చిన పెద్దన్న లాంటి మీరే ఇప్పుడు మాకు ఇది అవసరం ఉంది అన్నప్పుడు ఎందుకు సార్ మా పైన మీరు దృష్టి సారిస్తలేరు, ఎందుకు మా కోరికలను తీరుస్తలేరు అనేసి నేను అడుగుతున్నాను సార్. మీరు అడగని కోరికలు తీర్చే పెద్దన్న, అడగని కోరికలను తీర్చే దేవుడు, ఇప్పుడు మేము కొంగు చాచి ఒక కోరికను అడుగుతున్నాం సార్. దయచేసి మా కోరికను నెరవేర్చండి. మీకు అది న్యాయం అనిపిస్తేనే అంత మొత్తం సెర్చ్ చేయండి. మేము చేసే కష్టాన్ని కూడా మీరు మీరు ఫైళ్ళ ద్వారా తెప్పించుకోండి, చూడండి. మా కష్టానికి తగ్గ ఫలితాన్ని మాత్రమే ఇవ్వండి సార్.
సిఆర్పి ప్రభాకర్ గుప్తా, కమాన్పూర్ మండల్ ఎంఆర్సీలో పనిచేస్తాను. నా విధులు నిర్వహించే సేమ్ ప్రభుత్వ ఉద్యోగికి ఒక నెలకి లక్ష ముప్పై వేలు ఉంటాయి. నాకు పంతొమ్మిది వేల ఐదు వందలు. దాంట్లో నూట యాభై ఎందుకు కట్ చేస్తారో అర్థం కాదు. పంతొమ్మిది వేల మూడు వందల యాభై. ఇట్లా నేను జాయిన్ అయ్యి సిక్స్ ఇయర్స్ స్కేల్ పోయింది, ట్వెల్వ్ ఇయర్స్ స్కేల్ పోయింది, ఎయిటీన్ ఇయర్స్ స్కేల్ పోయింది, జీతం మాత్రం అక్కడనే ఉన్నది. తర్వాత ఇప్పుడు నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని ముట్టుతున్నప్పటికీ కూడా ఈ ఇంత వివక్ష. ఇప్పుడు కేజీబీలో పనిచేసే టీచర్లు ఇరవై ఆరు వేలకు చేస్తారు. అదే సేమ్ చదువు సేమ్ క్లాసు చెప్పే గవర్నమెంట్ టీచర్లకి లక్ష యాభై వేలు లక్ష డెబ్బై వేలు ఉంటాయి. ఎస్ఓలుగా పనిచేసే వాళ్ళకి ఇరవై తొమ్మిది వేలు ఉంటుంది ఇక్కడ. కానీ అదే గవర్నమెంట్లో చేసే ఉంటే హెచ్ఎ జిహెచ్ఎం పీజీహెచ్ఎంగా అతనికి లక్ష డెబ్బై ఐదు వేలు ఉంటుంది. ఇంత వివక్షణ, సేమ్ క్వాలిఫికేషన్లో ఇంత వివక్షణ. తర్వాత కేసీఆరే మమ్మల్ని పది సంవత్సరాలు పీడించి పీడించి దగ్గర రానియకుండా బాధిస్తే నువ్వు నేను అర్థం చేసుకున్నా, నేను మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తా అన్నావు. కేసీఆర్ పార్లమెంట్లో చెప్పిండు కదా ఏది అది స్కీమ్ అని, ఆ విషయం మీకు తెలుసు. మామూలు వదిలేయండి, మీ మీ మన తెలంగాణ విద్యార్థులు కదా వాళ్ళు, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కదా. మీరేమో ఆ స్కూల్ నుంచి స్ట్రాంగ్ టీచర్ని పంపిస్తా, ఈ స్కూల్ నుంచి స్ట్రాంగ్ టీచర్ని పంపిస్తా అంటే అటు అటు జరిపితే అక్కడ అక్కడ పిల్లలు పనులు కదా, వాళ్ళకి చదువు లాస్ కదా. ఇక్కడికి వస్తే వీళ్ళకేం కొత్త కుండలో ఈగ వచ్చినట్టు వీళ్ళు ఈ వరకు చెప్పిన పాఠాలు ఏంది, వాళ్ళు కొత్త టీచర్లకు ఎప్పుడు అలవాటు పడతారు? రెండు రిజల్ట్లు పోతాయి, రెండును ఎడక సీతకథ అవుతుంది. మీరు మాకు సమాన పనికి సమాన వేతనం ఇచ్చి ఈఎస్ఐ కార్డును ఇచ్చి మమ్మల్ని ఆరోగ్యానికి భద్రత కలిగించి ఉద్యోగ భద్రత కలిగించి మీరు న్యాయమైన నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను.
అని కేజీబీవీలో చేస్తాను. హిందీ సిఆర్టీగా గత పద్నాలుగు సంవత్సరాల నుండి నేను చేయడం జరుగుతుంది ఉద్యోగము. మరి మాకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏకశిలా పార్క్ దగ్గర మాకు హామీ ఇవ్వడం జరిగింది. తను ఎందుకంటే అప్పుడు సీఎంగా లేరు కాబట్టి, ఒకవేళ నేను సీఎంగా అయితే నెల రోజుల లోపల నేను సీఎంగా అయ్యి మీ దగ్గరికి వస్తాను, అప్పుడు మిమ్మల్ని పిలిపించి ప్రగతి భవన్కి పిలిపించి ముప్పై రోజులలో మీ యొక్క హామీని నేను నెరవేర్చుతాను, మిమ్మల్ని అందరినీ టీ తాగి మీకు జీవో కాఫీ ఇప్పించి పంపించడం జరుగుతుందని చెప్పడం జరిగిందండి. మరి ముప్పై రోజులు దాటి వంద రోజులకు వచ్చింది. ఇప్పుడు వంద రోజులు కూడా దాటడం వల్ల మాకు ఒక ఆలోచన ఏంటిదంటే, ఇప్పుడు మేము ఎన్ని రోజు ప్రతి గత పది సంవత్సరాలు మేము నష్టపోయాము. ఇప్పటికీ మా దాంట్లో పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇందులో సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అరవై ఒక్క సంవత్సరం అంటే రిటైర్మెంట్ అని అంటున్నారు. ఎలాంటి ఎక్స్గ్రేషన్స్ అనేటువంటివి, బెనిఫిట్స్ అనేటువంటివి, జీవిత బీమా అనేటువంటిది మాకు లేకపోవడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులలో మేము చాలా తట్టుకోవడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే శ్రమకు తగ్గ వేతనం లేదు, సర్వీస్ని గుర్తించడం లేదు. మరి ఇతర మేమైనా రెగ్యులర్ పోస్టుల మేము ఏదైనా పోస్టులు రాయాలి అని అంటే మాకు అందులో బెనిఫిట్స్ అలాంటివి కూడా ఏమీ లేకుండా మాకు కనీసం మా సర్వీస్ని గుర్తించి అందులో కూడా మాకు ఏ ఎలాంటి బెనిఫిట్స్ అనేటువంటివి లేకుండా పోయింది. నేటి ఆర్థిక పరిస్థితులలో ఇప్పుడు ఉండేటువంటి మార్కెట్లో మనం ఏదైనా కొనాలి అని అంటే మనకు వచ్చే చాలీ చాలని వేతనాలతోని గడపడం చాలా కష్టమవుతుంది. కాబట్టి మరి మే మేము పీజీలు చేసాము, మేము బీఎడ్లు చేసాము, మేము పిహెచ్డీలు చేసాము. అన్ని రోస్టర్ ఆఫ్ మెరిట్ ప్రకారంగా మమ్మల్ని తీసుకొని ఎగ్జామ్ ద్వారా మేము వచ్చినప్పుడు మాకు సరైనటువంటి న్యాయం అనేటువంటిది ఖచ్చితంగా కావాలి అని మేము అడుగుతున్నాము. హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీని మరి నెరవేర్చాల్సినటువంటి బాధ్యత కూడా గవర్నమెంట్ పైనే ఉంది. ఈ రోజుకి ఇరవై ఆరో రోజు మేము సమ్మె నిరాహార దీక్ష చేయడం అనేటువంటిది ఇప్పటివరకు కూడా మేము ప్రభుత్వానికి వ్యతిరేకత అనేటువంటిది ఏ విధంగా చూపట్లేదు చూపట్టట్లేదు. ఎందుకంటే సానుకూలంగా మేము కూడా గవర్నమెంట్ మాకు మంచి చేస్తారని మేము నమ్ముతున్నాము. ఎందుకంటే తెలంగాణ ప్రజలలో మేము భాగస్వాములమే అన్న రేవంత్ అన్న, మేము కూడా మీ ఆడపడుచులమే, మేము మీ చెల్లెల్లాంటి వాళ్ళమే, అక్క చెల్లెల్లాంటి వాళ్ళమే. మరి సహ ఉద్యోగులందరూ కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులలో అనేక రకాల వింగుల వారు ఉన్నారు. అందులో సిఆర్పీలు కానీ, ఐఆర్పీలు కానీ, సిసిఓలు కానీ, మెసెంజర్స్ కావచ్చు, పీటీఐలే కావచ్చు, తర్వాత రకరకాల వింగ్లు కేజీబీవీలోకి వస్తే కూడా రకరకాల వాళ్ళం ఉన్నాం. కాబట్టి మా యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరడం జరుగుతుంది. మరి నిన్న చూసినటువంటి అంశాలు ఏంటిదంటే మనకు టీవీ స్క్రోలింగ్లో రావడం జరిగింది. రెగ్యులరైజేషన్ చేయము, ఇది ఒక స్కీమ్ అని అంటున్నారు. సరే, ఇది ఒక స్కీము అనేటువంటిది మీకు తెలుసు. ఎందుకనంటే మాకు హామీ ఇచ్చినప్పుడు ఇది స్కీమ్ అని తెలిసి తెలిసినప్పటికీ హామీ ఇవ్వడం జరిగింది. మరి మాలాంటి వాళ్ళను ఎంతమందికి ఎంతమందికి రెగ్యులరైజ్ చేయలేదు? కొన్ని రాష్ట్రాలలో రెగ్యులరైజ్ చేయడం జరిగింది. హర్యానాలో, ఒడిశాలో, పంజాబ్లో ఇట్లా చూసినట్టు ఏంటంటే కొన్ని రాష్ట్రాలలో కూడా రెగ్యులరై రెగ్యులరైజేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ వెంటనే స్పందించి పిల్లలకు నష్టపోకుండా చూడాలి అని అంటే, మా యొక్క బ్రతుకులు బాగుపడాలి అని అంటే, మరి మేము ఇరవై ఆరు రోజులు అవుతుంది స్కూల్ నుండి బయటకు వచ్చి. మరి ఇరవై ఆరు రోజులలో పేద ప్రజలకు మేము పేద పిల్లలకి ఎంతో మందికి మేము న్యాయం చేయడం కోసము ఇంత చాలీ చాలని వేతనాలతో కూడా మేము సతమతం అవుకుంటూ డే అండ్ నైట్ డ్యూటీలు చేసుకుంటూ ముప్పై ఆరు గంటలు మేము డ్యూటీ చేస్తున్నాం. హాలిడేస్ ఉండవు, సండేలు ఉండవు, ఫెస్టివల్స్ ఉండవు. అవన్నీ కూడా మేము భరించుకుంటూ మా ఉద్యోగ బాధ్యతను మేము స్వీకరిస్తూ మేము చేయడం జరుగుతుందండి. ఎందుకనంటే రేవంత్ అన్న మాకు దయచేసి మాకు న్యాయం చేయండి. మా యొక్క మేము కోరినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మీరు రెగ్యులరైజేషన్ చేయరు అని అన్నారు. ఒక్కసారి మీరు తలుచుకుంటే ఖచ్చితంగా మీరు మా యందు దయ తలిచి తలుచుకుంటే దయచేసి మమ్మల్ని గుర్తించి మమ్మల్ని మరి ఏం చేస్తారో పిలిపించి మాకు న్యాయమైనటువంటి డిమాండ్లను మీరు తీర్చాలని మేము కోరుకుంటున్నాం. మమ్మల్ని మళ్ళీ యథావిధిగా మా స్థానంలోకి మమ్మల్ని పంపించి మా జాబు మాకు ఉండాలని మేము చేస్తున్నాం. ఇంకొకటి, గవర్నమెంట్ వాళ్ళు మేము ఇక్కడ కూర్చున్నాం కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులను మా ప్లేసులలో అలాట్ చేయడం జరిగింది. మరి మరి ప్రభుత్వ సంఘాలందరూ కూడా మా దగ్గరికి రావడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు కూడా మరి అక్కడికి పోయి ఉపాధ్యాయ బోధన చేయడం జరుగుతుంది. అది కూడా మాకు చాలా ఒక బాధాకరమైనటువంటి అంశమే అనిపిస్తుంది. ఎందుకంటే మాకు అక్కడ తగినటువంటి న్యాయం చేయాలని మేము కోరుకోవడం జరుగుతుంది.